శ్రావణ మంగళవారం నోము నోచుకుంటున్నాము.
శ్రావణ మంగళవారం నోము నోచుకుంటున్నాము.
మా అమ్మ, అమ్మలు, గడ్డలు అందరి అవిచ్చారు.
మా అమ్మలు అమ్మలు గడ్డలు అందరికీ అవిచ్చారు.
ఇవి ఇప్పుడు వెలిగించి పాట పాడతారు.
ఈశ్వర పుత్రుండు గజవాహతారుండు పార్వతీ తనయుణ్ణి భక్తితోను వాకు శుద్ధిగాను వైభోగరాయుణ్ణి శారదాంబ నేడు సన్నుతిస్తూ మంగళగౌరీ కదా మహి మీద విలసనని పాటగా వింతురు భక్తితోను.
పర్వాలేదు, తిత్తే ఏమవుతుంది?
మహిమీదనొక రాజు సంతానము లేక సౌభాగ్య పదవి తానేలుచుండే. లింగమ్ము తానొక్క జంగమారకారమై కులధర్మ కోదండయనుచు వచ్చి మేడ మీద నుంచి దిగి వచ్చిన సఖియ బంగారు పళ్ళెముతో ఆణెమూలు పడితి తేగా చూచి పరమేశ్వరుడప్పుడు నిమళ నిమిషమ్ము తాళక పోయిన చట. మరుగుచాటు నుంచి మరుదినము నాటికి పొంచి ఉన్న మృగరాజు చూచినప్పుడు హరహర అంటరాదని పల్కెను. పుత్ర పౌత్రులు లేని తమ చేతి భిక్షంబు అరహర అంటరాదని పల్కెను. సతులు పతులు ఇద్దరు మాకేమి గతి అనుచు సాష్టాంగం ఒరిగిరి శివునికప్పుడు ఇస్తిని కోవరము మెస్తిని కొమ్మనచు స్త్రీ జన్మమానాయ పురుష జన్మం జన్మవతిని ఇస్తున్నా పుణ్యవతిని ఇస్తున్నా పదహారు వర్షములు సతి ఇస్తున్నా జన్మవతిని చూచి తాళియుండా లేము పుణ్యము యోగాన పుత్రునిమ్మి. ఊరిక ముందర కాళిక గుడి వెనక సూత వృక్షమనగ ఫలమున్నది. ఆ ఫలము తెచ్చియు భుజించుమని చెప్పి అంతర్ధానమ్మాయ ఆ బ్రాహ్మణుడు. ఆ రాజు వర్షాన ఆ వృక్షమెక్కి ఆ ఫలములన్నీను కోసి తెచ్చి అతివ ముందర ఉంచి పెట్టి చూడగానే ఒక్కటే ఫలమాయ ఒప్పుతోటు. పరమాత్ముడిచ్చిన పర ఫలప్రాప్తి ఇంతేను, అధిక ఫలం వచ్చునా అతివ మనకు అనుచు భుజించుచు అతివ గర్భము నుండి నవమాసములు నిండినాదికప్పుడు సూర్య తేజస్సున పుట్టిన బాలుణ్ణి పుత్రోత్సాహంబు పంచిపెట్టినప్పుడు సంతోషపడి రాజు నామకరణం చేసి నారాయణుడనచు పేరు పెట్టే. రాజకుమారునికి రమణులందరూ కూడి గులుప్పుగా పెట్టి రొప్పుతోటి దిష్టి తగలకుండా చుక్కబొట్టు పెట్టి సిరిగంటె తొట్టెలో ఉంచిరచట. బాలప్రాయన్నాడు బాలతలు తొడిగి ఆటప్రాయన్నాడు ఆట చూచి నాడు పెంచిన వాణ్ణి నోట పెంచిన సుతుణ్ణి ఎత్ర కాశికి చాలా ధనము కట్టి కాశి వెళదామని కాళికా పట్నాన కాముడు వేసిన పూలవనము ఆ వనముకు పోయి చాలా బడిలక తేచి పరమాత్ముని ఆజ్ఞతో నిలసిరచట.
శ్రావణ మాసాన మంగళవారాన మంగళ గౌరనుచు పూజింతురు. అంగనెల తామర పూలు కోయుచురాగ సమ్మతి బొడగబడగ రాజు చూచి సత్యవతి ఆ కన్య మంగళ గౌరనుచు చెంగుముడు వేసెను శీఘ్రమున. ఆవనముకు పోయి రాజును వేడ్కొని తీసుకుపోయిరి మధుపర్కమిడిరి. ఆ ధర్మశాస్త్రాన అన్నీను గావించి రాజహోమం వేసి రమణితోటి అగ్ని సాక్షిగా పెండ్లి ఆడిన సతితోటి సత్వసులు మ్రొక్కిరి శీఘ్రమున. వధువరులకిద్దరికి ఒప్పు భూజం బంతి చిత్రించి కట్టిరి శివరమ్మున. చిత్తర ఉరాసిన ముత్యాల సావిట్లో పట్టె మంచం వేసి పరుపు పరచి కస్తూరి పునుగు తెచ్చి ఆ వెండె గిన్నెలో ఒప్పుతో వధువరుల కుంచిరచట. తూగుటుయ్యాలలో దంపతులు ఇద్దరు సేవించి నిద్దర్లు సాయచుండ. కాలమెత్తు వచ్చి సర్పమాకారమై బాలుణ్ణి కరతమని అని వచ్చెను. మంగళ గౌరమ్మ మౌని స్వప్నమందు తన పతి గండంబు దోషమిదిగో. మంగళావతి నిద్ర శీఘ్రాన మేల్కొని కన్నుళ్ళు తెరిచి కలియచూచే. కృష్ణ సర్పం చూచి కిలకిల నవ్వుచూ పూర్ణ కలసను తెచ్చి ఉంచిరచట. బాలభక్తికి మెచ్చి నాగేంద్రుడప్పుడు కస కలసమ్ములోకి ప్రవేశించెను. చుట్ట చుట్టుకుని అతడు పవళించియుండగా ప్రదక్షిణంగా చేసి మృక్కి నిలిచి రత్నాలు స్థాపిన విరవిక విడిచి తాను వాసిన చుట్టి అప్పుడు మ్రొక్కి నిలిచి అరుణోదయం ఆయనని ఆరాజు మేల్కొని నేటి దోషంబు మనకు గడిచెననుచు ఎవ్వరికి చెప్పక ఇద్దరు వెళ్ళిరి. కాశి వెళ్ళిన వారు శీఘ్రమున తెల్లవారంగానే ఎల్ల ప్రజలు లేచి కస్తూరి తిరికించి ముగ్గు పెట్టిరి. రత్నాలు గద్దెలు రమణులు ఉంతమని నేర్పుతో చెప్పిరి సఖియులంతా. సత్యవతి ఆ కన్యా నేర్పుతో తన పతి అవుననుచు వారంతా తలపోసి చెప్పిరప్పుడు. సత్యవతి ఆ కన్య తమ తండ్రిని పిలిచి నా మాట విని నన్నాలింపుము, నీవు సత్రం గట్టి నిజముగా నిలిపితే భక్తితో తాంబూలమెత్తుననుచు ఇచ్చినప్పుడే అప్పుడే తన పతిని దర్శించును, దర్శించినప్పుడే అప్పుడే తన పతి అనుచు భక్తితో పాదములు పూజింతును. ముద్దు కూతురి మాట మోదమున విని తండ్రి తనయ పలుకులు తానాలింపుచు అని బుజ్జగించుచు చెక్కిలి నొక్కుచూ సాలవు గట్టి సత్రం పెట్టెను. కాశి వెళ్ళిన వారు గంగ స్నానం చేసి కాలభైరవుని దర్శనం చేసిరి. మణికర్ణికకు పోయి తిరువణి దర్శించి బిందు మాధవుని దర్శనం చేసిరి. భాగీతిని వారు భక్తితో పూజించి తిరిగి మళ్ళిన వారు సీమకప్పుడు ఈ వేళ సత్రానికిద్దరే వచ్చిరి.
అర బొచ్చిరి. అరదేశ పరదేశ రాజులు విప్రులు బుధించి తాంబూలాలందుకొనిరి. మీరేమి వల్లనని పరిచారకులు వచ్చి తోడుకు పోయిరి రాజు సముఖమునికి. రాజు సముఖమందు రమణిత కూచుండి నాదుడు వచ్చేటి రాక చూచి అతివ మనసులో చాలా సంతోషించి తాంబూలమిచ్చి తాకరము పట్టి ధన్యురాల్ని అయితే అరదేశికి నేడు నేడు నే రాజు కూతుర్నైతిని. ఇది ఏమి చోద్యమో ఇలా పొంగి సుతులెల్లా అడిగిరి ఆ రాజు వర్షమున. నీటి గుర్తులు తెలుపు నీలవర్ణుడు మాతోను గుట్టుగా తెలుపుము వృత్తాంతము. పడితే తొడ మీద పాదంపు పువ్వాసి సత్యముగా తెలిపేను వృత్తాంతము. ఆకాశమంతాను పచ్చల పందిరి భూమెల్లి భూమెల్ల అరుగులుగా చేసెను. తోరణమ్ములు గుచ్చి నగలు శృంగారించి కళ్యాణం ఒప్పుగా చేసెను. గోదానం చేసి భూదానం చేసి సువర్ణ దానములు సొంపుతోను ఆ రాజు వర్షాన కన్యదానమనగా ఆ తల్లిదండ్రులను రాజు తలుచుకొనుచు ముద్దు కూతురికి ఇచ్చే ముత్యాల అందలం పచ్చల పల్లకి భాగిత్తికి కోటి వేలు చేయు ఉత్తమ స్వాన్నిచ్చి అల్లుడు కూతుర్నైతి నంపిస్తిని. తనతోటి జనాంగం హక్కున్న కదలగా వచ్చెననగా చూడు పుత్రుడనుచు ఆ మాట విని తల్లి చాలా సంతోషించి ఎదురుగా చూతమని అని వచ్చెను. ఏ నోము నోస్తివో ఏ వ్రతము చేస్తివో పుత్రభిక్షం పెట్టిన పుణ్యశాలి మంగళాగౌరనుచు తప్పక నోస్తి మీ మీ వంటి అత్తమామలు కల్గెను. నలనాక్షి కొప్పు ఛాయ నల్ల మబ్బు నిగ్గులు వారు జాక్షి పలు వరస వారమల్లే మొగ్గలు కలికి కన్నుల తీరు కలవరే కుల మొగ్గలు అలవేణి మాటలన్నీ అమృతం పూతేటలు చెలియా ఎవ్వరి శివుడు సన్నిధి చిన్నది తెలిసి చూచిన అన్నపూర్ణ దేవి వాలే ఉన్నది. అచ్చమైన పట్టు చీర పైట సవ్వారించెను హెచ్చుగా బంగారు గరిట ఇంటి చేత పట్టెను. వెచ్చని పరమన్నములు హెచ్చుగా వడ్డించెను. అచ్చమైన భక్తజనుల ఆకలి మాన్పించెను. చెలియా ఎవ్వరి సాదా శివుడు సన్నిధి చిన్నది తెలిసి చూచిత అన్నపూర్ణ దేవి వాలేనున్నది. అందెలు పాదములు పైన అందే అందే మ్రోగగా అందమైన సురులు మూక మందు నాట్యము చేయగా సిందడి గంగుని సురులు సంగమందున సాయగా సుందరాంగి కన్నులకు చూడవేడుకలాయగా. ఇంతి ఇంత లోపల ఎప్పుడు ఇంతిపతితో ఇప్పుడు ఏకాంతమాడుచున్నది. ఎంత లోపల కాయగూరలెట్లు తాను వండెను. పంక్తులు సాగించు వేళ ప్రజల కడుపులు నిండెను. ఇంటి కన్నుల చూచు వారికి ఇక్కటమ్ములు పండెను. ప్రేమ మించుక నిండు కొలను భీమలింగ స్వామిని ఆనుకొన్న ప్రేమ మీర అట్టె ఉండు మన్నది. చెలియా ఎవ్వరి సాద శివుడు సన్నిధి చిన్నది. తెలిసి చూచితే అన్నపూర్ణ దేవి వాలే ఉన్నది. రెండరా
అందుకే మనం బుక్ చేసుకున్నాం మూడు మూడు నాలుగు గంటలు బుక్ చేసుకుంటే కలిసి వస్తుంది.
ఉండండి, ఇటు చూడండి.